మా రూరల్ పల్నాడు జిల్లా ఎస్పీ గారు శ్రీ గంజి శ్రీనివాసరావు గారి ఆదేశాల మేరకు ఈరోజు ఇక్కడ కార్డన్ సెర్చ్ ఆపరేషన్ చేయడం జరిగింది. ఈ ఆపరేషను ఎందుకు చేస్తున్నామంటే, ఈ మధ్య మీరు గమనించే ఉంటారు, ఈ కొంచెం ప్రాబ్లమాటిక్ విలేజెస్ అయితే అయినా కానీ, లేదన్నా ఏదన్నా ఇష్యూస్ రేపు వినాయక చవితి నిమజ్జనాన్ని దృష్టిలో పెట్టుకుని జరుగుతాయి అని ఆలోచన ఉన్నటువంటి విలేజెస్ కానీ, లేదా ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ప్రాబ్లం ఉన్నటువంటి విలేజెస్ కానీ, ఇలాంటివన్నీ సెలెక్ట్ చేసుకొని చేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే కొంతమంది మనకు తెలియకుండానే ఊర్లలో ఈ బాంబులు కానీ, ఇదిగో ఈ కింద చూపిస్తున్నటువంటి కత్తులు, బరిసెలు గిరిసెలు లాంటివి పెట్టి చేసే అవకాశం ఉంది. కాబట్టి మనకైతే ఇక్కడ పెద్ద సంస్కృతి లేదు, బాంబుల సంస్కృతి అది. కానీ అటు మనకి గురజాల, ఆ వెల్దుర్తి ఏరియాలో రీసెంట్గా మేము కార్డన్ సెర్చ్ చేసినప్పుడు మీరు గమనించే ఉంటారు, పెట్రోల్ బాంబులు పెట్రోల్ బాంబులు అన్నీ కూడా రెడీగా పెట్టుకున్నారు ఇళ్ళల్లో. ఒక్కొక్క ఇంటి మీద ఇంతంత పెద్ద పెద్ద బండలు, ఆ స్టోన్స్, ఈ సైజు స్టోన్స్ పెట్టుకొని ఉన్నారు. అయితే ఆ కల్చర్ మాకు ఈ ఏరియాలో లేదు. కానీ వీళ్ళు కూడా అనవసరంగా గొడవలు పడే అవకాశాలు ఉంటాయి కాబట్టి వీళ్ళని ఎడ్యుకేట్ చేసేదానికి, ముఖ్యంగా ఊర్లో ఏమన్నా అనైతికంగా, అసాంఘికంగా, అక్రమంగా ఏమన్నా ఆయుధాలు గీయుధాలు పెట్టున్నారన్న ఉద్దేశంతో ఈ కార్డన్ సెర్చ్ ఆపరేషన్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఈరోజు ఈ ఊర్లో విలేజర్స్ అందరితో కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళందరినీ కూడా ఎడ్యుకేట్ చేయడం జరిగింది. ఈ గత పది సంవత్సరాల క్రితం ఇక్కడ చాలా బీభత్సమైన law and order problem create అయింది. అది కూడా వినాయక నిమజ్జనం పురస్కరించుకొని. సో అప్పటి నుంచి అయితే ఏం లేదు. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా కంటిన్యూ చేయాలని నేను ప్రజలందరినీ రిక్వెస్ట్ చేశాను పోలీసు వారి తరఫున. ముఖ్యంగా ప్రజలు కూడా సహకరిస్తున్నారు. అందులో అందులో భాగంగానే ఈరోజు ఈ మీటింగ్ పెట్టి వాళ్ళందరినీ ఎడ్యుకేట్ చేయడం ఎడ్యుకేట్ చేయడం కోసమే ఈ మీటింగ్ ఎస్పీ గారి ఆధ్వర్యంలో, ఎస్పీ గారి ఆదేశానుసారం ఈ కార్డన్ సెర్చ్ ఆపరేషన్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఈరోజు మా టీం సెర్చ్ టీమ్స్కి సుమారు ముప్పై ఐదు అన్న అంటే వెహికల్స్ ఎలాంటి రికార్డు లేకుండా ఉన్నటువంటి ఒక థర్టీ ఫైవ్ మోటార్ సైకిళ్ళు, మూడు ఆటోలు, ఒక మూడు గొడ్డళ్ళు, ఈ కింద కనపడే మూడు గొడ్డళ్ళు, రెండు బరిసెలు అన్నీ కూడా రికవర్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా ప్రాపర్గా రికార్డ్స్ లేనటువంటి వాళ్ళ మీద ఇవన్నీ దొంగ బళ్ళే, దొంగ బళ్ళు కొని వాడుతూ ఉంటారు. అవి ఎక్కడి నుంచి